Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలంలోని లంకాసాగర్ క్రాస్ రోడ్ నుండి లంకాసాగర్ పోయే రహదారిని గత రెండు సంవత్సరాల క్రితం వెడల్పు పేరుతో తవ్వినారు. కానీ ఇప్పటి వరకు అట్టి రోడ్డు పొయ్యలేదు. దీనిపై ఆగ్రహించిన లంకాసాగర్ గ్రామ ప్రజలు ఈరోజు రాస్తారోకో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ లంకాసాగర్ సర్పంచ్ మందపాడ అశోక్ కుమార్, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
Lankasagar cross road to Lankasagar వరకు రోడ్డు, అదేవిధంగా లంకాసాగర్ టు ముత్తగూడెం రోడ్డు, అది తొలి తెలంగాణ గవర్నమెంట్. ఇదేమో రెండు సంవత్సరాలు పూర్తయింది. అది తొలి తెలంగాణ గవర్నమెంట్ లో కేబినెట్ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మంజూరు చేసినటువంటి రోడ్డు. ఇది రెండోసారి తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ లో పని మొదలుపెట్టినటువంటి రోడ్డు. ఇది ఇది పని మొదలుపెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ పని మొదలుపెట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇటు లంకాసాగర్ ప్రజలు లంకాసాగర్ నుంచి మండల హెడ్ క్వార్టర్కి రావాలన్నా, లంకాసాగర్ నుంచి తిరువూరు వెళ్లాలన్నా నరకం అన్నమాట. గత రెండు సంవత్సరాలుగా ఎంతో మంది బైకులోళ్ళు, ఎంతో మంది వెహికల్స్ వాళ్ళు, ఎన్ని టైర్లు అంటే ఆటో వాళ్ళ టైర్లు పాపం మాత్రం పది రోజులు పదిహేను రోజులు కూడా టైర్లు ఆగట్లా. అనేక రకాల ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. రెండు సంవత్సరాల క్రితం పని మొదలుపెట్టినటువంటి ఈ రోడ్డు నిర్మాణం కోసం మా అయితే ఒక ఐదారు కోట్లు మంజూరు చేసి ఉంటారు. ఇంత సమస్యాత్మకమైనటువంటి విషయం, ఇంత అవసరం ఉన్నటువంటి ఈ రోడ్డు నిర్మాణం కోసం గత ప్రభుత్వం గాని ఈ ప్రభుత్వం గాని ఒక ఐదారు కోట్లు హెచ్చించి ఆ నిధులను ఏదో మంజూరు చేసి ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తే ప్రభుత్వం ఏమన్నా కూలిపోద్దా? ఏ ప్రభుత్వానికైనా ఇది ఏమన్నా తలకమించిన ఆర్థిక భారమా? ఇవాళ కాకపోతే రేపైనా చేయాల్సిందే. రెండు సంవత్సరాలుగా ఈ నిర్మాణంలో ఉన్నటువంటి రోడ్డును పట్టించుకోకుండా, అధికారులు పట్టించుకోకుండా, ప్రభుత్వం పట్టించుకోకుండా, అధికారుల మాటను ప్రభుత్వం కూడా లెక్క చేయకుండా, ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఈ జిల్లాలో ఇవాళ ఈ పరిస్థితి ఏంటి? ఇది ఏమన్నా దండకారణ్యమా? ఏమన్నా చర్ల, కుక్కునూరు, కూనవరం రోడ్డా? ఇదేమన్నా ప్లెయిన్ ఏరియాలో ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నిర్మించినటువంటి రోడ్డు నిర్మాణాన్ని తొవ్వి ఎడల్పు చేస్తామని తొవ్వి ఇవాళ ప్రజలకి ఈ దుస్థితి ఏంటి? ఇవాళ ఈ లంకాసాగర్ క్రాస్ రోడ్ నుంచి కనీసం ఒక ఆరేడు జిల్లాలో ఉన్నటువంటి ధాన్యాన్ని మొత్తాన్ని సేకరించి ఇక్కడికి పంపించినా గానీ ఆ ధాన్యం తీసుకునే మిల్లులు ఉన్నటువంటి రోడ్డు ఇది. ఆరేడు పార్బాయిల్ ధాన్యం తీసుకొస్తున్నారు. ఆ ధాన్యం కానీ పరిస్థితి లేదు. ఇవాళ రోజు కనీసం ఒక వందల ఫ్యాక్టరీ డ్రైవ్, అదేవిధంగా లసార్ పిహెచ్సికి మండలంలో వందలాది మంది రోగులు లంకాసాగర్ పిహెచ్సికి వైద్యం కోసం వెళ్తారు. వాళ్ళు ఎలా వెళ్ళాలా? అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఆ ఎనిమిది వందల మంది విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్, అదేవిధంగా ఆ స్కూళ్లలో పనిచేసే స్టాఫ్, ఆ పిహెచ్సిలో పనిచేసే స్టాఫ్, స్కూళ్లలో పనిచేసే స్టాఫ్, ఇలా ఎంతమంది ఎన్ని రకాలుగా నరకయాతన అనుభవిస్తా ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి జిల్లాలో మధిర కాన్స్టిట్యున్సీలో పనిచేసే కాంట్రాక్టర్లకు బిల్లులు ఉన్నాయట. అక్కడ పనిచేసే కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తాయట. అక్కడ మాత్రం ఏ పని లాగవు. కాన్స్టిట్యున్సీలో పనిచేయనటువంటి కాంట్రాక్ట్ బిల్లు ఎవరో రెండు సంవత్సరాలు ప- పని మొదలు పెట్టి ఒకే జిల్లాలో ఉన్నటువంటి deputy C M, agriculture minister, revenue minister అన్ని కూడా ప్రాధాన్యత ఉన్నటువంటి కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో, ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఇంత ఓపిక చేసి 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 లంకసాగర్లో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలైతే వాళ్ళు ఎంతో మంది వాళ్ళ శ్వాసకోశ వ్యాధులతో హాస్పిటల్లో పోయి వాళ్ళు ఖర్చు పెట్టి, కొంతమంది అయితే ఇక్కడ ఈ ఖమ్మం ఈ చుట్టుపక్కల నయం అవ్వక హైదరాబాద్ పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అది మనం ఇంట్లో ఉండి అనుభవిస్తే, ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ ప- లంకాసాగర్ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి చిరు వ్యాపారులు, బడ్డీ కొట్లు నడుపుకున్నటువంటి వాళ్ళు, ఆ బాటర్ బార్బర్ షాప్ నడుపుకునే వాళ్ళు, చికెన్ కొట్టు నడుపుకునే వాళ్ళు, కిరాణా షాపులో వీళ్ళు షాపులు బంద్ చేసుకుని ఇళ్ళకి పోయేటటువంటి పరిస్థితి ఉంది. హోటల్ వాళ్ళు అయితే హోటల్ బంద్ చేసి వేరే చోట తీసుకొని రెంట్కి తీసుకొని హోటల్ నడుపుకున్నారు. ఇంత సీరియస్ గా ఉన్నటువంటి విషయాన్ని ఎందుకు దీని మీద దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కరించలేకపోతున్నారు రెండు సంవత్సరాలుగా? కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ఇది ఒక ప్రజా అవసరమైనటువంటి పని.